V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ఈ సందర్భంగా భక్తులకు మనం చేస్తున్నాం, మీ కూడా వచ్చినటువంటి వ్యక్తులు మీ పక్కన ఉన్నటువంటి పోలీస్ వారికి కానీ లేదా అలాగే అధికార భక్తులకు,
కోరికలు తీర్చే కల్పవల్లి, సిరులు కురిపించే లక్ష్మీ తల్లి, శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి తల్లి మార్గశిర మాసం నాలుగో వారం విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ ఆవరణలో ఈరోజు పులిహార, చక్కెర పొంగలి ప్రసాదం పంచడం జరిగింది.
మిగతా భక్తులు ఏర్పాటును కూడా అందుబాటులో ఉంచారు. అవసరమైన భక్తులు వైద్య సౌకర్యాన్ని అందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రాంతానికి వచ్చారు కాబట్టి వారికి ప్రత్యేకంగా మనం చేస్తున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఎదురైనా సరే, అంటే మీ కూడా వచ్చిన వారు తప్పిపోయినా లేదా ఏమన్నా ఆభరణాలు కానీ అలాంటివి ఏమన్నా కోల్పోయినా ఏమన్నా కోల్పోయినా సరే వెంటనే ఆ విషయాన్ని సిబ్బంది గారికి తెలియజేస్తే వారు ఆ విషయాన్ని కమాండ్ కంట్రోల్ సెంటర్ తెలియజేస్తారు. మీకు హెల్ప్ చేసి సహాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
ప్రసాద్ తింటారా పంచుతారా?
ఆహాహా. అలా ఎగ్జిట్ ఎగ్జిట్ గేట్ నుంచి అయినా పంపించడానికి వద్దండి.
లైన్ కట్టమని మధ్యలో చూసిపోతారు. లైన్ కట్టారు అక్కడ. లైన్ పంపించారు, లైన్ పంపించారు, లైన్ లో పంపించారు.
దేవస్థానం వారు ఎగ్జిట్ గేట్ బయట ప్రసాద కౌంటర్లు వరుసగా ఏర్పాటు చేశారు.
ఎంచుకొని నాలుగో వారం అయినటువంటి నేడు ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర మా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ స్టాఫ్ అందరం కలిసి ఈ ప్రసాద విస్తరణ స్టార్ట్ చేశామండి.
ఒకే చోట అందరూ గుమిగూడకుండా అన్ని చోట్ల చేసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వని తెలియజేస్తున్నాం.
ఈ ప్రసాద విస్తరణలో పులిహార,
భక్తులకు పోలీసు వారి
కొమ్మి
ఆ చక్కెర
హెచ్చరిక,
శనగలు, కొమ్మి శనగలు.
పొంగలు, కొమ్ము శనగలు ప్రజలందరికీ స- అందజేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం.
వెళ్ళేటప్పుడు ఒకసారి జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, ఆభరణాలు, మనీ పర్సులు, సెల్ ఫోన్ అన్ని కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా పోలీసు వారు మరీ మరీ తెలియజేస్తున్నారు.
మీ అందరి సహకారంతో ఈ కోఆపరేటివ్ బ్యాంక్ మరింత విస్తీర్ణ జరగాలని కోరుకుంటున్నాం.
కోఆపరేటివ్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ బ్యాంక్ స్టాఫ్ అందరం కలిసి శ్రీ కనకమహాలక్ష్మి మార్గశిర మాసంలో ప్రసాద వితరణ ప- పంపిణీ చేస్తాం.
చాలా మంది భక్తులు బయట ప్రాంతాల నుంచి కూడా వచ్చారు కాబట్టి వారికి కాబట్టి సరిగ్గా అవగాహన ఉండదు. కాబట్టి మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఎదురైనా సరే వెంటనే ఆ విషయాన్ని కన్సర్న్ పోలీసు వారికి కానీ, దేవస్థానం వారికి కానీ లేదా వాలంటీర్స్ కానీ తెలియజేస్తే వారు గైడ్ చేస్తారని, మీకు సహాయపడతారని భక్తులకు మనవి చేస్తున్నాం.
పులిహారి, చక్కెర పొంగలు, రవకేసరి, కొమ్మి శనగల ప్రసాదం కోసం భక్తులు అందరూ ఈ తీర్థ ప్రసాదాలని ఎంతో భక్తి భావంతో వచ్చి అడిగి మరి తీసుకుని వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ కనకమహాలక్ష్మి తయ- తల్లి దయ వల్ల విశాఖపట్నం ప్రజలు, మి- మిగతా ప్రజలందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని సూచిస్తూ, మా బ్యాంక్ దినదిన అభివృద్ధి చెందాలని ఆశిస్తూ కోరుకుంటున్నాము.